తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మిత్రుల సహకారం మీకు సంపూర్ణంగా ఉంటుంది. ధనపరంగా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. ఇంటి లోపట సంతోషంగా గడుపుతారు. తులారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి నమస్కరించిన లేదా మీ కులదేవతకు ఇంటి లోపట దీపం పెట్టి మీ పనులు ప్రారంభం చెయ్యండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన అవకాశాలు వస్తాయి. మిత్రుల ద్వారా కొన్ని వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలు వింటారు. నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ధనపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఇంటి లోపట సంతోషంగా గడుపుతారు. పిల్లలకు సంబంధించి ఒక శుభవార్తను కూడా పెద్ద మనుషులు వినే అవకాశం ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు ఆదిత్యాయ నమః అని చెప్పి 11 సార్లు చదువుకొని సూర్యునికి నమస్కారం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభదినంగానే చెప్పుకోవచ్చును. కాలం కొంత కలిసి వస్తుంది. మీ పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. రావలసినటువంటి ధనం కొంత మొత్తం వచ్చే అవకాశం ఉన్నది. మిత్రులను కలుస్తారు. బంధువుల నుండి మధ్యమ స్థాయి సహకారం ఉంటుంది. మీ ప్రయత్నాలు ముందుకు వెళ్ళి శుభవార్తను కూడా వినే అవకాశం ఉన్నది. ఖర్చులు కూడా పెరగవచ్చును. ధనస్సు రాశి వారు ఈరోజు సూర్యునికి నమస్కరించిన లేదా నవగ్రహాలను దర్శించిన మంచి శుభయోగం పొందుతారు.